దర్శకుడు శేఖర్ కమ్ముల నిర్మించినటువంటి కుబేరా సినిమా రీసెంట్గా రిలీజ్ అయ్యి ఒక పాజిటివ్ టాక్ని అయితే తెచ్చుకుంది. అలాగే తమిళ యాక్టర్ ధనుష్, నాగార్జున, రష్మిక యాక్టింగ్ ఇరగదీశారంటూ కూడా పబ్లిక్ టాక్, అలాగే పబ్లిక్ ఒపీనియన్ రివ్యూ పాజిటివ్ రివ్యూని తెచ్చుకుంది. ముఖ్యంగా ధనుష్ యాక్టింగ్ విషయానికి వస్తే కనుక సినిమాకి ప్రాణం అని చెప్పారు. చూసిన వాళ్ళందరూ కూడా ఇందులో ముఖ్యమైన రోల్ ఎవరిదైనా ఉంది అని అంటే కనుక అది ధనుష్ యాక్టింగ్, ధనుష్ రోల్ అనమాట. అతను చేసినటువంటి పర్ఫార్మెన్స్ కానీ, అతనికి ఇచ్చిన రోల్ కానీ, క్యారెక్టర్ కానీ ఏదైనప్పటికీ కూడా సూపర్ డూపర్. మొత్తానికి అది ఆ విషయాన్ని పక్కన పెడితే నూట ఇరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా రిలీజ్ అయ్యి ఒక పాజిటివ్ టాక్ని తెచ్చుకుంది. ఓకే, పర్వాలేదు, పెట్టిన మనీకి న్యాయం చేయొచ్చు అన్న టాక్ అయితే తెచ్చుకుంది. మూడు గంటల సినిమా ఉన్నప్పటికీ కూడా ధనుష్ తన యాక్టింగ్తో ప్రేక్షకులను అయితే హాల్లో కూర్చోబెట్టగలిగాడు. అయితే అసలు విషయానికి వస్తే ఈ సినిమాకి ధనుష్ తీసుకున్న పారితోషికం ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వైరల్ న్యూస్గా మారిపోయింది. మొత్తం సినిమా బడ్జెట్ నూట ఇరవై కోట్లతో తీస్తే దాంట్లో ధనుష్ తీసుకున్నటువంటి సినిమాకి రెమ్యునరేషన్ వచ్చేసి అక్షరాల ముప్పై కోట్ల వరకు కూడా రెమ్యునరేషన్ తీసుకున్నాడు అనేది టాక్ ఇప్పుడు వైరల్గా మారిపోయింది. అన్ని సోషల్ మీడియాల్లోనూ హల్చల్ చేస్తుంది. ఏమో మరి అది నిజమా కాదా అనేది పక్కన పెడితే ఇంత భారీ మొత్తంలో మాత్రం నిజంగానే ధనుష్కి ఆ సినిమా చూసి వచ్చిన వాళ్ళందరూ కూడా అతను చేసిన పర్ఫార్మెన్స్కి, యాక్టింగ్కి ఆ మాత్రం ఇవ్వడంలో తప్పలేదు. అతనికి ఉన్న క్రేజ్ అండ్ పర్ఫార్మెన్స్ తమిళనాడులో ఎటువంటి క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ధనుష్కి ఒక సపరేట్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అనేది ఉంది. తమిళనాడే కాకుండా తెలుగు అండ్ మలయాళంలో కూడా అతనికంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్, ఒక ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నాడు. సో ఏదేమైనా ఈ సినిమాకి మాత్రం ముప్పై కోట్ల భారీ రెమ్యునరేషన్తో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేసాడు. ఇది ఇప్పుడు వైరల్గా మారిపోయింది. ఈ న్యూస్ ఇప్పుడు హల్చల్ చేస్తుంది.